ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
కాదు.
ఏ ఎలాంటారు?
అనొద్దండి ఆ మాటలు. కానీ కాదమ్మా, నీకు ఒకవేళ బాత్రూమ్ వస్తే ఆడ ఆడన పో.
నువ్వు పోలే. ఏ నీకే ఎప్పుడు అదే చింతనా నీకే?
ఎంతసేపు అబ్బా? స్టార్ట్. ఫస్ట్ నువ్వు ఎగిరారు ఉండు, పట్టుకో. వాడు ఎత్తిపేలే.
రే సొగిలినా కొడుక, అంత పైకి ఎగరేస్తారేంలే? అట్లా ఇంత పైకి ఏమో పట్టుకునే మనగాడకట్లా.
ఓకే అమ్మా. అయ్యా.
నా కొడక, ఎంత కస్తుందిరా నీకు?
గుడ్డు ఇండమ్మా, గుడ్డు ఎగిరేమ్మా. పక్కన పోండి, పక్కన పోండి, పక్కన పోండి.
నాకు ముందే రాదు క్యాచ్ పట్టేది.
మళ్ళీ అట్లయితే డైరెక్ట్ కొట్టేస్తానులే వాటర్.
వద్దురా.
రాదంటే ఎత్తిపోయింది. ఏ ఎత్తిపోయింది అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్.
రైల్వే గేట్ వేసింటారా వేసిండరా?
వేయలే వేయలే.
ఊరికే ఉండు, వెహికల్ వచ్చినాక చెప్పేదారా.
వేయలే అన్న.
వేయలేదు తెలుసు అప్పుడే ఆ వెహికల్ చూసినామని. అక్క కోడిగుడ్లు లేవు.
ఎంతకి ఇవ్వాలి?
100కి ఇచ్చేసి.
అంటే పెద్దది పాలు.
ఎట్లుందమ్మా రూటు?
బాగుందప్పా.
ఈ రోజు నాయనలకు భయపెడతా చూడు. బిత్తురుకోళ్ళు నాయనలు ఈరోజు అంత బిత్తురుకోలు ఉరకలు అట్లే దావులు దావులు పట్టుకోండి.
లోపల పోతుందా?
ఏం మీరేం భయపడొద్దండి.
అది అండి ఇది అండి అని మొన్న వస్తే ఏం చేస్తావు?
ఏరా ఎట్లుంది?
మనకెందుకు నోట్లో మాట కూడా రాకూడదు.
ఏం మాటరా?
దయ్యా దయ్యా.
కాదు.
ఏ ఎలాంటారు?
అనొద్దండి ఆ మాటలు. కానీ కాదమ్మా, నీకు ఒకవేళ బాత్రూమ్ వస్తే ఆడ ఆడన పో.
నువ్వు పోలే. ఏ నీకే ఎప్పుడు అదే చింతనా నీకే? గబ్బునా కొడక.
చాలు పరా.
పైన చెయ్యి కింద చెయ్యి వేసుకోరా.
సో ఫైర్ రెడీ చేస్తాం అనమాట.
న్యూస్ పేపర్ అడిగిద్దాం.
ఇప్పుడు చికెన్ కాల్చుకొని తినాల ఇట్లా చోట ఈ చలికి.
ముందే మనం తెచ్చుకుంటే అవుతాండా
వద్దప్ప, రేపు ఏకాదశి
పొద్దున్నే ఏకాదశి నైనా.
అంటుకుంటా పద్దు,
ఏరా ఏమైంది?
భయం అవుతుంది అంట దానికి.
ఏంటికి భయము
నాకే వస్తుంది ఆడ నుండి పొగండి.
రాదులే, మా ఆ పక్కకే పోతుంది ఫైర్.
అండి? ఏందో సౌండ్ వస్తుందండి.
ఏం సౌండ్ రా?
ఉండు, అద్దు
రానీలే
దాంట్లో ఉంది.
అద్దు,
రానీలే, ఏం భయమా? నేనేం అట్లా భయపడినా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సర్లే మళ్ళా గేమ్ స్టార్ట్.
నీకు క్యాంప్ ఫైర్ అనే ప్లాన్ అనుకున్నావు, సో అవన్నీ నువ్వే చూసుకోవాలా. మేము ఇప్పుడు వంట చేస్తున్నాం అనుకో, వంటకి ఏమేమి కావాలో ఆ పదార్థాలన్నీ
నేనేం కాదనలే.
మేమిద్దరం
మొత్తానికైతే ఫైర్.
అంటే ఎంత ఫ్లవర్ అనుకుంటే
రాదమ్మా రే.
Okay boys, let's play the game. అందరూ లేండి.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో.
గుట్టు పట్టు అందరూ కొట్టు.
రే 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 రే, అర్సద్దు అర్సద్.
నేనేనండి ఇది వేసిండేది. ఏంది వంకు?
ఓకే, సో రెండు టీమ్స్గా డివైడ్ చేస్తాం.
వేసుకోకండి. దెబ్బడి దిబ్బడి మేమన్నా ఏమో అంత లేదు.
ఓకే, రెండు టీమ్స్గా డివైడ్ చేస్తాం. ఎంతమంది ఉన్నారు? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, ఆరు మంది ఉన్నామా?
ముగ్గురు ఆరున్నారులే.
ఓకే,
ముగ్గురు ముగ్గురు ఒకటి.
6 మంది సరిపోతుంది.
ముగ్గురు ముగ్గురు ఒక టీము.
కాదు, పిల్లల వర్సెస్ పెద్దలు ఆడదామా?
ఓకేనా? నేను నా భార్య ఒక టీం ఉంటాం.
అంత సీన్ లేదు చూడప్ప, అట్లా సెంటిమెంట్లు ఉండవు, ఆ కథలే ఉండవు ఈడ నైజాంత అవన్నీ.
చెప్తా, నేను చెప్తా చూడు. కోడి పిల్లలు అన్నా, నేను చెప్తా చూడు. నువ్వు వంగు.
కూర్చోరా రే, ఉండు ఉండు ఉండు.
బా పెళ్ళాన్ని వేసుకుంటాడంట
కాదన్నా, ఒకరు పెద్దను ఒక పిల్లలు, ఒక పెద్దోళ్ళు ఒక పిల్లలు అంట.
అట్లా కాదు. ఇప్పుడు for example team A, team B.
ఇది ఎవరికి?
ఓకేనా?
Team C.
లే రెండే టీమ్స్. ఇట్లా కొడతాను, ఇది ఎవరికి రా అంట. అప్పుడు వీడు టీమ్ ఏ అన్న అంటాడు, టీమ్ బి అన్న అంటాడు.
అన్నప్పుడు
వాళ్ళు ఒక టీం అవుతారు. నెక్స్ట్ స్టోరీ నీకు చెప్తా, అర్థమైంది అట్లా. ఓకే, ఎవ్రీ వన్ అర్థమైంది కదా, గేమ్ అర్థమైంది కదా? ఓకే రే, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే team A or team B అని చెప్పి చెప్తా ఉండాలి, అంతేను. ఓకేనా?
అంటే ఒక టీంకి ముగ్గురు. వాళ్ళ మీద పాయింట్ రేట్ చేయి.
ఓకే, ఆ పక్కకి వెళ్ళిపోరా.
Team B, team A.
ఈ పక్క రారా.
ఇంకా పద్దాక
ఏంది ఏనా బీనా చెప్పు అంతే. నా ఉండురా, తట్టుకోరా.
ఏ ఏ అన్న.
అంటే నేను ఒకటి ఎవరు రాను.
కింద చూడరా.
ఏం చెప్పాలన్నా?
నీ ఇష్టం రా.
సి అన్న.
సి అంటే ఇంటికి వెళ్ళిపోతావా?
వద్దు వద్దు.
మళ్ళా
ఓకే.
లే ఏనా బీనా?
చెప్పు. పా మీ ముగ్గురు లేదు.
వాడు అదే పనిగా వాడమ్మా
ఏ
లేదు
గ్యామ్లింగ్ చేస్తావులే నువ్వు, గ్యామ్లింగ్ చేస్తావు.
కెమెరాలో రికార్డ్ అవుతా ఉంటుంది. నేను వాడికి నిజం చెప్పురా, వాడికి చూపించినా లేదారా?
అవును
పద్దునడుగు నిలబెట్టి లే సొగిలోడా నువ్వు బి అనకూడదాలే.
మా నిజం చెప్పురా, నేను వాని మీద ఇట్లా చూపించినా లేదా, ఇట్లా చూపించినా లేదా, ఇట్లా చూపించినా లేదా? నేను
అట్లా లేదు, రెండు టీం
చూపించి
పద్ధతి.
లేకనే.
మేము ముగ్గురము ఒక టీం ఉండరా.
అయిపోయా మీ ముగ్గురం.
బాగున్నారు.
గుర్తుందిగా హోలీ రోజు నేను ఎట్లా గెలిచినాను.
దమ్మా దో ఇదో గేమ్ ఏంది తెలుసా, చాలా సింపుల్ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ కష్టాలు ఉండవు అన్నమాట గేమ్స్.
ఏం చెప్పు.
అయితే ఏదో గొప్ప ప్లానే వేసి ఉంటావు.
కాదు
కోడిగుడ్లు నాకు కొట్టద్దండప్ప, వైకుంఠ ఏకాదశి ఈరోజు చెప్తానని చూడు.
కొట్టమమ్మా.
నేను ఎగ్గు తింటా, పచ్చి ఎగ్గు.
స్మెల్ వస్తుంది విష్ణు, కార్ స్మెల్ వస్తుంది.
లేదు లేదు లేదు, కోడిగుడ్డు ఏం కొట్టము. ఇద్దరా ఇక్కడ రాండమ్మా,
మళ్ళా బ్యాడ్ స్మెల్ ఇంట్లో కంపు కొడుతుంది.
ఎవరో మ్యూజిక్ గెలుపుకొని ఇట్లా
మన నువ్వు ఒక 5 షాంపూలు వేసినా కూడా పోదు వాసన.
పట్టుకోరు ఎట్లా. దో కోడిగుడ్లు కొట్టుకోము బుడుక్సు, ప్రామిస్ కొట్టము. టీమ్ ఏ ఓ పక్కకి, టీమ్ బి ఓ పక్కకు పోండి,
మరో
ఏ నువ్వు ఆపకరా.
నువ్వు ఆ పక్క, ఓకేనా?
వెయ్యి పక్కన
ఉందా మెరుగులు పడతాయి, చీర అంతా కాలిపోతుంది.
బా ఇవి నీళ్ళు.
ఏం చేసే కవి?
ఆ గుడ్డులోకి గుడ్డు, ఆ వాటర్లోకి గుడ్డు వేయాలి.
ఇప్పుడు ఎగ్ ఉంది కదా, మీ చేతిలో ఒక ఎగ్ ఉందే,
అదన్నా సక్రమంగా పెట్టురా, అది పడిపోతుంది.
ఉందన్న ఉన్నది.
పడిపోలేదు, ఒక ఎగ్ ఉంది కదా, ఎగ్గుని పైకి ఎగిరేసి క్యాచ్ పట్టుకోవాలి, పగలకూడదు.
పగిలితే ఆ నీళ్ళు
అది వచ్చి ఒకవేళ మిందపడి పగిలిపోతే నేనేం చేయాలి?
మేమేం చేస్తాం మా దానికి?
అంతేగా.
ఎగ్ ఇట్లా అట్లా ఎగిరేసి ఇట్లా క్యాచ్ పట్టుకోవాలి.
నీళ్ళు ఎలా
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీడు మౌర్యగాడు ఆడతారు, వాడు ఎగిరేసి క్యాచ్ పడతాడు, వీడు ఎగిరేసి క్యాచ్ పడతాడు.
ఒక్కొక్కరు రెండు ఛాన్సులు అంటావు. ఇప్పుడు
ఓకే, రెండు ఛాన్సులు కాదు.
ఉండురా, ఉండు, అయిపోతుంది మంట బిరిబిరా చెప్పు.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇద్దరు పట్టుకున్నారనుకో, నెక్స్ట్ మళ్ళా నువ్వు ఓడిపోయినాడు అనుకో, గెలిచినోనికి మొగానికి కొట్టేకి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళ ముగ్గురులో ఎవరికైనా కొట్టచ్చు వాడు.
నీళ్ళ
నీళ్ళు ఇంకా
అంటే
ఏం నీళ్ళు నాయనా అవి?
కోడిగుడ్డు, మంచినీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళు, ఓకేనా?
మంచి నీళ్ళేనా?
కాదన్న, మన టీంలో ఒకరు, వాళ్ళ టీంలో ఒకరు. సో మనం గెలిచినామనుకో వాళ్ళ టీంలో ఎవరికైనా కొట్టచ్చా?
అన్నీ ఏమంటున్నాడు, మేమే ఆడసేవాడు.
వాళ్ళ టీంలో ఎవరికైనా కొట్టచ్చు, ఏం కాదు నాన్న.
విష్ణు కాసు పెట్టి
ఏందవుతుంది మొగానికి? ఇంకా మేము ముగ్గురు గెలిస్తే మీ ముగ్గురికి కొడతాం.
మీరు ముగ్గురు గెలిస్తే అది ఎట్లయితుంది?
ఇక్కడ రా,
ఎవరికో ఒకరు కొట్టాలే, ముగ్గురు కొడతానంటావులే.
ఒక్కరు గెలిచి ఒక్కరిని కొడతారు.
ఒక్కొక్కరితో ఒక్కొక్కరికి వస్తుంది ఛాన్స్.
ఒకటి
మా
ఓ అట్లా నా సరేలే. రే జాగ్రత్తలే,
ఒక్క నిమిషం,
పాకం కొట్టాలి.
Beyond the expectations. Let's begin the show.
శాఖం కొడితే కొట్టాలి.
ఫస్ట్ వాళ్ళిద్దరు.
రే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకున్నాడు, మరి ఓవర్గా ఎక్కేద్దు.
ఓకే, మళ్ళీ చిన్నగా ఎగిరేయకూడదు, మిస్ అయితే వాటరు రెడీగా ఉంటాయి.
ఉందన్న
ఏ వద్దు బాయ్, ఆర్పేసి వెళ్ళిపోదామా? ఆర్పేయమంటే ఆర్పేసి ఏంది అన్నీ ఇంక అట్లా చెప్తే ఇంకా ఏంది ఆడతాము? దీంట్లో అది ఉంది, చలి పెడతా ఉంటుంది. స్టార్ట్. రే చిన్నగా ఎగరేయకూడదు, మినిమం 5 ఫీట్ పోల్లా.
అంటే 5 ఫీట్ల
5 ఫీట్ అంటే ఏముంది? వన్ అంత సైజు.
ఎంతసేపు అబ్బా? స్టార్ట్. ఫస్ట్ నువ్వు ఎగిరేరు, ఉండు పట్టుకో, వాడు ఎత్తిపోయలే.
రే సొగిలినా కొడుక, అంత పైకి ఎగిరేస్తారేంలే? ఇట్లా ఇంత పైకి ఏమో పట్టుకునే మనగాడకట్లా.
ఓకే అమ్మా, కమ్ here front.
నువ్వు కూడా పైకి ఎగిరే, ఇంత అంటే నేను ఒప్పుకోను.
మినిమం 5 ఫీట్ అని చెప్పిన.
ఎగరేసి పట్టు లేదంటే
వీడు ఎత్తిపోయలే, వీడు తిక్కబోకు కూడా. ఏంది రాలే, చేయకొట్టురా, ఉండు ఉండు కొట్టు. రాండమ్మా ముగ్గురు రాండమ్మా, come here fast, time waste చేయదండి.
రాండి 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 రాండి.
నీదే తొందరగా మైక్రోఫోన్ వద్దు, ఏమో చూడు దగ్గుతాందబ్బా, ఇంతసేపు బాగున్న పెద్ద మనిషి.
ఎవరు?
ప్రామిస్ దగ్గొస్తుంది.
వద్దు ప్లీజ్ ప్లీజ్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ముగ్గురు కళ్ళు మూసుకోండి, ముగ్గురు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకో. అట్లొద్దు, అట్లా బిలాలి యాక్టింగ్. కళ్ళు మూసుకోమన్నాం, చేతులు అడ్డం పెట్టుకోమని. కళ్ళు మూసుకో నీట్గా. రే నీ ఇష్టం, నా తెలుదురా, నీ ఇష్టం రా, ఎవరికైనా కొట్టుకో, నువ్వు కళ్ళు మూసుకో. అయ్యా
ఎంత కస్తుందిరా నీకు? నాకు చెవులేక కొడుతుంది కదరా, చెవులేక బాయ్.
నాకు అస్సలు ఆంటీ, నేను ఇట్లా ముందరికి ఇద్దా
ఆడాడబోతున్నావు నువ్వు.
రే ప్రామిస్ అన్ని చెవులేకపోయినాయిరా.
అట్లా కొట్టినా ఆంటీ. లేదు లేదు లేదు, నేను ఇట్లా ముందరికి కొట్టినా.
స్కేట్.
ఎంత కసి ఉందిరా నీకు?
నీకుంది నీకుంది నా కొడక.
వాని అమ్మ ఇప్పుడు తీర్చుకుంటా నేను.
నేను అట్లా
ఓకే
నీకన్
చిక్కనీళ్ళను ఆంటీ, నేను అట్లా చిక్కనీను,
ఏమున్నావురా నువ్వు?
నేను అట్లా చిక్కని.
వాళ్ళిద్దరిని విడిచిపెట్టి నా కొడుకు నేను మనసులో అనుకున్నాడు రా, నా కొడుకు నాకే కొడతాడని.
దా
ఇంకేం చేయలే, ఆడ ఏంటి తెచ్చేలా?
చలికి కదా
ఇప్పుడు నువ్వు నేను
చలి పెడతా ఉంటుంది, పోండి దానికి.
గుడ్డు ఇండమ్మా, గుడ్డు ఎగిరేమ్మా. పక్కన పోండి, పక్కన పోండి, పక్కన పోండి.
చెప్పక ఏమన్నా చెప్తారు.
నాకు ముందే రాదు క్యాచ్ పట్టేది.
మళ్ళీ అట్లయితే డైరెక్ట్ కొట్టేస్తానులే వాటర్.
వద్దురా.
రాదంటే
నీ ఏ ఇటు ఇటు పట్టుకో ఇట్లా.
ఎత్తిపోయింది. ఏ ఎత్తిపోయిందా అయ్యా?
నిలబడండి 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 నా కొడుకల్లారా.
ఉండు, నాకు ఎగ్గిచ్చిపో ఫస్ట్. యాడికి పోతున్నా? వాటర్ వస్తాయిరా, నువ్వు రా, వాటర్ వస్తాయిరా
వాటర్ తీసుకురా పోరా, పో చెప్పుతాను. వాని అమ్మ పట్టా పట్టు, అది పెట్టుపా. వాని అమ్మ నా అది నిజంగా సొట్ట వెళ్ళిపోయాక వాయ నా పని అనుకుంటే.
దాని. Okay okay okay, I accept that.
ఉండు, మాది అయిపోవాలి కదా, ఇంకా కొట్టాలి కదా మేము.
నేను ఓడిపోతే నువ్వు కొడతావు, గెలిస్తే నెక్స్ట్ వాళ్ళకి పోతుంది. అడుగు, ఫస్ట్లోనే రూల్స్ చెప్పినా
ఫస్ట్ లోనే చెప్పినా
ఫస్ట్ లోనే చెప్పినాడు.
దో, ఓకేనా?
ఉండు,
వెయిట్ చేయి చూడు. ఓకే మా, నువ్వు గెలిచేది ఎప్పుడు మా?
ఇప్పుడు మేము గెలిచినాం కదా,
నేను ఓడిపోతే నువ్వు గెలుస్తావు, నేను పట్టుకుంటే డ్రా అవుతుంది.
అంతేగా.
అవును, అప్పుడు ఎవరు కొట్టేది
ఏదో మ్యాజిక్ చేస్తారా.
అడుగు, ఫస్ట్లోనే చెప్పిన.
అంటే అదేలే అదే అదేలే.
అంటే అన్న ఫస్ట్ అదే చెప్పినాడు.
కూల్ కూల్
నీ క్యాచ్ ముందే అలవాటు.
పట్టుకున్నా నువ్వు మమ్మల్ని కాపాడాలా.
స్వామి తండ్రి బాబా పడిపోని బాబా.
కూల్. స్వామి స్వామి నిన్ను తడుచుకోకుండా పంపిస్తానే నేను, నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావు? మయా పద్దు నువ్వేనే జాగ్రత్తగాడే.
అంటే అక్క కాపాడాలక్క, నువ్వేం ఇప్పుడు మాకే.
స్వామి కింద పడిపోల్లా
ఆహా అట్లా అక్క పన్నీదు
నా పడిపోతుందేమో నాకు.
రే, ఈడ్స్తంతలే ఎట్లేకపోతావు.
రారా పక్కన రా, దగ్గరమ్మా దగ్గరమ్మా.
చాలా పైకే ఇద్దు, విపరీతంగా పైకి వేసుకోవద్దురా,
ఎంత కావాలంటే అంత పైకి వేసుకోరా, నువ్వు పట్టుకోగలవురా, గట్టి పట్టుకో, గుడ్డు గుడ్డు పగలదు.
గట్టిగా పట్టుకోవద్దురా, పగులుతుంది. వాడు చెప్పేకి
అక్క, ఎగిరే అక్క.
ఏం కాదు నాన్న, నీట్గా ఎగరేసి పట్టుకో, కాన్ఫిడెంట్, నువ్వు పట్టుకోగలవు.
మనసులో విష్ణు విష్ణు అనుకో.
మనసులో విష్ణు విష్ణు అనుకో.
అబ్బా మొగుడా మొగుడా అనుకో,
మళ్ళా
పక్కన రా, రామ్మ ముందు
మొగుడా మొగుడా అనుకో.
మొగుడే కదా విష్ణు అన్న.
రామ్మ బంగారు.
బాబీ బాబీ బాబీ.
ఈయన అబ్బా ఏమప్పా నీ పిల్లలు ఇంతేనా? ఏం లే పైకి ఎగురేమన్నా?
కొంచెం పైకి ఎగరేమ్మా, నీట్గా ఏం కాలేదు.
అబ్బా బాబా చంటి పిల్లలు కూడా పట్టుకుంటారు.
ఇట్లా చేత ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా ఎగరే. అది పట్టుకో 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 పట్టుకో.
పైకి ఎగరే.
నీ గూడు చెదిరింది,
పగిలిపోయిందమ్మా.
నీ గుండె పగిలింది.
ఏందక్క
రే జాగ్రత్త రే.
ఏంది అంత కొంచెము?
ఏమంత పైకి వేసాడు?
ఇద్దరు ఒకటి పైకి పైకి, ఎంత పైకి గెలవో అంత పైకి వేసుకోరా.
అయిపోయా. నిలబడండి నిలబడండి నిలబడండి, నిల్దాపోరా నిల్దాపోరా.
లే లే లే.
నా చేతికింది, కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
బా నేను మళ్ళా నీతో మాట్లాడను.
మీరు బా కళ్ళు మూసుకో.
ఓ అమ్మ పడవ.
అమ్మాయి నేను సేపు
చెక్కిలక్క చెక్.
అంటే మీరన్నా చీరలో ఉన్నారు, నా షర్ట్ తిప్పేసి తీసి
నీకన్నా షర్టు తడుస్తుంది ఇప్పుడు, మంచిగా వేసుకుంటావు. నాకు నానిపోయింది. ఏమి ఇంకా ఉన్నారా?
మళ్ళా ఇంకో గేమ్, మళ్ళా మళ్ళా సెకండ్ రౌండ్
ఆడుతున్నాను.
వద్దు నాయన, నేను రాను.
కాదా?
చాలు నాకు చాలప్ప, నీళ్ళు కొట్టినాం అందరికి చాలు.
న్యాయం ఉంటుందన్న 3 రౌండ్లు.
పోదాం పదనే.
న్యాయం వద్దు గేమ్ వద్దులే.
సరేలే, వాళ్ళిద్దరు వద్దంటారు, మళ్ళీ ఆడదాంలే, బాగుంది గేమ్, నెక్స్ట్ టైం కంటిన్యూ చేద్దాం ఖచ్చితంగా.
Bye friends.
Bye friends, మళ్ళా రేపు
Bye friends, we enjoyed a lot.
like మాత్రం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్
కలుసుకుందాం.
లైకులు బాధలు అట్లే.
చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ప్లీజ్, లైక్ మాత్రం కొట్టండి.
లైక్లు ఇట్లా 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 వచ్చేసేలా అంటే అంటే కాలు పెట్టారు నిదానం.
పెడితే మళ్ళీ
ఆహా, ఎచ్చగా బలుందబ్బా నిజంగా అంటేనే.
నాకు
ఏమొస్తుంది?
ఏంటది
ఏడొస్తుంది? మాకు వినపడటం లేదే,
దయ్యాలు వచ్చినట్లు వస్తాను నేను ఉండలేడా? పోదాంరా, లైట్ లేలే, లైట్ లే.
రాలే, మాకు వినపడటం లేదే, మాకాడ వినపడుతుంది, మాకేం వినపడటం లేదు మా.
ఓయమ్మా పోదాం పాపద్దు, నాకు భయం అవుతుంది.
ఏమైంది బుడుక్సు?
వద్దు నాయన. ఏమైందని దీంట్లో కోడిగుడ్లు కాల్చుకొని తినండి.
బాబీ ఏందో సౌండ్లు వస్తున్నాయి బాబీ, నా మాట పోదాంపా బాబీ.
ఏమైంది మా? లేదు మా, ఏం సౌండ్లు వస్తున్నాయి?
ఈడ ఈ మా మైదానంలో ఇక్కడ చూడరా ఏంది ఇది?
మైదానం బాత్రూమ్ వస్తుందా?
మనం పోయినాక దయ్యాలు వచ్చి కాపుకుంటాయి.
స్పీకర్ పెట్టినాం.
రెండుదే.
స్పీకర్.
అవునా అమ్మయ్యా, మీరేనాయనా అట్లా చేస్తున్నారు?
కొన్ని పోయి చేత్తో పోయి, అట్లా కాదు, చేత్తో పోయి పోసుకుంటా. అది ఆ లాస్ట్లో ఆడ.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇంకా పదాం పండమ్మా. సో చాలా బాగా ఎంజాయ్ చేసినాం అబ్బాయి రోజు. రాండి ఇంకా. అందరికీ గుడ్ నైట్.